హాయ్ అండి అందరికీ. ఈరోజు స్పెషల్ చేపల పులుసు వండుతున్నాను. ముందుగా అయితే చేపల్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ముక్కలు పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుందామండి. ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకుందాం. కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకుందామండి. కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ముందే అయితే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిబందు, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగానే కట్ చేసుకున్నాను అన్నీ కూడా. ఆయిల్, కారం, కొద్దిగా అల్లం పేస్ట్, తగినంత ఉప్పు, కొద్దిగా గరం మసాలా. చింతపండు అయితే నానబెట్టుకొని గుజ్జు తీసేసి పులుసు అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయ్యాక ఉల్లిపాయలు వేసుకుందామండి. కొద్దిగా ఫ్రై అవనిద్దాం ఉల్లిపాయల్ని. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుందామండి. అది కూడా కొంచెం ఫ్రై అవనిద్దాం. నెక్స్ట్ కరివేపాకు, అది కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిబంది వేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత నూనెలో బాగా మగ్గనివ్వాలండి అల్లం పేస్ట్. ఇప్పుడైతే పసుపు కూడా వేసుకుందాం కొంచెం. నెక్స్ట్ కారం వేసుకుందాం. కారం కూడా ఆయిల్లో వేగితే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. నెక్స్ట్ అయితే మనం చింతపండు రసం వేసుకుందామండి.
కాసేపు మూత పెట్టేద్దాం. చూద్దామండి ఒకసారి. పులుసు అయితే మరుగుతుంది. ఇందాకైతే అల్లం పేస్ట్ అవన్నీ కలిపిన ముక్కలు అయితే వేసుకుందామండి. ఈ చేప ముక్కల్ని కూడా దాంట్లో వేసి కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. చేపల పులుసు అయితే మరుగుతుందండి. ఇంకాసేపు ఉడకనిద్దాం. లాస్ట్గా కొంచెం కొంచెం గరం మసాలా వేసుకొని 2 నిమిషాలు ఉడకనిద్దామండి. రెడీ అయిందండి చేపల కూర. కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపుకుందాం.